తనను ట్రోల్ చేస్తున్న మీడియా సంస్థ, సోషల్ మీడియా యూజర్లపై చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి విడదల రజిని జాతీయ మానవ హక్కుల కమిషన్, జాతీయ మహిళా కమిషన్ ఫిర్యాదు చేశారు. సదరు మీడియా సంస్థలు డిబేట్ల పేరుతో వ్యక్తిత్వాన్ని కించపరుస్తున్నారని తెలిపారు. తనతో పాటు మరో మహిళా నేత రోజా, తమ పార్టీ అధినేత జగన్, ఆయన భార్య, కుమార్తెను సైతం ట్రోల్ చేస్తున్నారని చెప్పారు. గత ఏడాది ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తమపై ఒక వర్గానికి చెందిన మీడియా వారి సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా అసభ్య ప్రచారానికి తెరతీశారని రజనీ ఆరోపించారు. దారుణమైన దూషణలు, వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మీడియా సంస్థల ప్రేరేపణతో కొందరు తమపై ఆన్లైన్ వేధింపులకు పాల్పడుతున్నారని రజనీ తెలిపారు. అసభ్యకర పోస్టులు, మీమ్స్, ఫోటోలు పెడుతున్నారని తెలిపారు. తాను తన సహచర మహిళా నేత రోజా వీరి వేధింపులకు గురవుతున్నామని తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ భార్య, కుమార్తెలను కూడా లక్ష్యంగా చేసుకుని అసభ్యకర ప్రచారం చేస్తున్నారని రజనీ అన్నారు. అమరావతిపై విషం అనే హ్యాష్ ట్యాగ్ ఉపయోగించి డిబేట్ నిర్వహించారని, తమపై అసభ్యకర ప్రచారం చేస్తున్నారని రజనీ చెప్పారు. రజనీ, రోజా, జగన్ తదితర YCP నేతలు అమరావతిలో గత ఐదేళ్లుగా గెస్ట్ హౌస్ నిర్మించుకున్నారని ఒక ఫ్యాన్ లిస్ట్ చెప్పారని, ఈ మహిళా నేతలు గత ఐదేళ్లుగా ఏం చేస్తున్నారు, ఇప్పుడు వారు ప్రజలు నిందిస్తారని తెలిపారని రజనీ తన ఫిర్యాదులో తెలిపారు. సదరు మీడియా సంస్థ ప్రచారం చేస్తున్న కంటెంట్ పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని రజనీ తన ఫిర్యాదులో పేర్కొన్నారు.